Welcome to our channel. ఈ వీడియోలో మనం ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో ఫ్రీక్వెంట్గా ఇస్తున్న కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ గురించి చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, నేపాల్ మధ్యంతర రాజ్యాంగాన్ని ప్రకటించిన సంవత్సరం? కరెక్ట్ ఆన్సర్ రెండు వేల ఏడవ సంవత్సరం. జపాన్ పార్లమెంటును ఏమని పిలుస్తారు? Answer diet. లింగం అన్న పదాన్ని ఏ దేశ రాజ్యాంగ ప్రవేశిక పేర్కొంది? ఆన్సర్ నేపాల్. శాంతి కాముకతను ఏ దేశ రాజ్యాంగ ప్రవేశిక కనబరిచింది? ఆన్సర్ జపాన్. నేపాల్లో రాచరికం రద్దు అయిన సంవత్సరం? ఆన్సర్ రెండు వేల ఏడవ సంవత్సరం. ప్రభుత్వ స్వభావాన్ని, సిద్ధాంతాలను తెలియజేసేది? ఆన్సర్ రాజ్యాంగం. భారతదేశ రాజ్యాంగాన్ని రూపొందించిన సంస్థ? ఆన్సర్ రాజ్యాంగ సభ. కేబినెట్ మిషన్ ప్లాన్ ఏర్పాటైన సంవత్సరం? ఆన్సర్ పంతొమ్మిది వందల నలభై ఆరు. బ్రిటిష్ ప్రతిపక్ష పాలనలోని రాష్ట్రాల నుంచి రాజ్యాంగ సభకు ఎన్నికైన సభ్యుల సంఖ్య రెండు వందల తొంభై రెండు. స్వదేశీ సంస్థానాల నుంచి రాజ్యాంగ సభకు ఎన్నికైన సభ్యుల సంఖ్య తొంభై మూడు. రాజ్యాంగ సభకు ఎన్నికైన మహిళల సంఖ్య తొమ్మిది. రాజ్యాంగ సభకు ఎన్నికైన షెడ్యూల్డ్ కులాలకు చెందిన ఎంతమంది సభ్యులు ఎన్నికయ్యారు? ఆన్సర్ ఇరవై ఆరు. రాజ్యాంగ సభ సభ్యులు ఏ పద్ధతిలో ఎన్నికయ్యారు? ఆన్సర్ పరోక్ష పద్ధతి. భారత రాజ్యాంగ సభకు అధ్యక్షుడు ఎవరు? Answer doctor Babu Rajendra Prasad. భారత రాజ్యాంగ ముసాయిదా సంఘం అధ్యక్షుడెవరు? Doctor B R Ambedkar. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన సంవత్సరం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు. భారత రాజ్యాంగం డాష్ అన్న పదాలతో ప్రారంభమవుతుంది. భారత ప్రజలమైన మేము అన్న పదంతో ప్రారంభమవుతుంది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత సుమారు ఎన్ని రోజులకు ముసాయిదా సంఘాన్ని ఏర్పాటు చేశారు? ఆన్సర్ పద్నాలుగు రోజులకి. ముసాయిదా రాజ్యాంగంలో ఎన్ని అధికరణలు, షెడ్యూళ్ళు ఉన్నాయి? ఆన్సర్ మూడు వందల పదహైదు ప్రకరణలు, ఎనిమిది షెడ్యూళ్ళు ఉన్నాయి. భారతదేశంలో ఏర్పాటైన ప్రభుత్వ స్వరూపం పార్లమెంటరీ వ్యవస్థ. భారత సమాఖ్యకు అధిపతి రాష్ట్రపతి లేదా అధ్యక్షుడు. అమెరికాలోని ప్రభుత్వ స్వరూపం అధ్యక్ష తరహా ప్రభుత్వం.
అధ్యక్ష తరహా ప్రభుత్వంలో కార్యనిర్వాహక వర్గానికి అధిపతి రాష్ట్రపతి లేదా అధ్యక్షుడు. భారత అధ్యక్షుడు ఎవరి సలహాలను పాటించేలా రాజ్యాంగ సభ రూపొందించబడింది? ఆన్సర్ మంత్రి మండలి. భారత అధ్యక్షుని అధికారాలు ఇంగ్లాండ్లోని ఎన్నవ అధికరణ దగ్గర ఉన్నాయి? రాజు. కేంద్ర ప్రభుత్వానికి ఎక్కువ అధికారాలు ఉండే ప్రభుత్వ వ్యవస్థ? ఆన్సర్ ఏకీకృత వ్యవస్థ. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉండడం దీని లక్షణం. సమాఖ్య వ్యవస్థ. భారతదేశంలోని ద్వంద్వ రాజతంత్రం ఏ దేశ రాజ్యాంగాన్ని పోలి ఉంటుంది? ఆన్సర్ అమెరికా. భారతదేశంలోని పౌరసత్వం యొక్క లక్షణం ఏక పౌరసత్వం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య అధికారాల విభజన ఏ రాజ్య లక్షణం? సమాఖ్య రాజ్యం. వివాహము, విడాకులు, వారసత్వానికి సంబంధించిన చట్టాలు ఏ జాబితాలో చేర్చారు? ఆన్సర్ ఉమ్మడి జాబితా. ముసాయిదా రాజ్యాంగం పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టానికి నకలు మాత్రమే అని విమర్శించినది మౌలానా హస్రత్ మొహానీ. ముసాయిదా రాజ్యాంగం కీలకమైన గ్రామాల గురించి విస్మరించినది ఎవరు? డిఎస్ సేత్. కుల వ్యవస్థని నిషేధిస్తే తప్ప అంటరానితనాన్ని నిషేధించలేమని పేర్కొన్నది ఎవరు? శ్రీ ప్రోమద రంజన్ ఠాగూర్. అంటరానితనానికి మూల కారణం? ఆన్సర్ కుల వ్యవస్థ. మతము, కులము ఆధారంగా వివక్ష చూపే ఏ చర్యనైనా ఏమని అంటారు? ఆన్సర్ అంటరానితనము. రాజ్యాంగ సవరణలు చేసే అధికారం ఎవరికి ఉంటుంది? Answer parliament. రాజ్యాంగ సవరణలు చేయాలంటే ఎంతమంది సభ్యుల ఆమోదం ఉండాలి? సభలో రెండు బై మూడవ వంతు సభ్యుల ఆమోదం ఉండాలి. రాజ్యాంగ మౌలిక సూత్రాలను సహకరించడానికి వీలు లేదని సుప్రీంకోర్టు తీర్పునిచ్చిన case? Answer Kesavananda Bharati case. రాజ్యాంగ స్వరూప స్వభావాలను తెలియజేసేది రాజ్యాంగ ప్రవేశిక. రెండు వేల పదమూడు వరకు ఎన్నిసార్లు రాజ్యాంగ సవరణలు చేశారు? ఆన్సర్ తొంభై తొమ్మిది సార్లు. Thanks for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కు షేర్ చేయండి.